ఇప్పుడు ఢిల్లీలో జల్ బోర్డు స్కామ్ అనేది ఒకటి ఉన్నది, దాని గురించి మనం మాట్లాడదాం. అయితే అక్కడ ఉన్నటువంటి నీటి ఎద్దడి, దానికి గల కారణం ఎవరు? ప్రస్తుతం అధికారంలో ఉన్న వాళ్ళే. ఎవరి యొక్క పాలనలో ప్రజలు బాగుండారు లేదా ఇబ్బందులు పడుతున్నారు అనేది వాళ్ళకి క్రెడిట్ వెళ్తుంది అండ్ డిఫేమ్ కూడా వెళ్తుంది. అంతేగాని మంచి పనులు చేస్తే ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ చేశాడు, ఏదైనా ఇబ్బందులు ప్రజలకు వస్తే దానికి కారణం మోదీ అన్నట్లుగా ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుల తీరుతెన్నులు కనిపిస్తూ ఉన్నాయి. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో నీటి ఎద్దడిపై తాను ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశానని, 2 రోజుల్లో ఈ సమస్యను పరిష్కరించుకుంటే జూన్ 21 నుంచి నిరవధిక సమ్మెకు దిగుతామని మంత్రి అతిషి హెచ్చరించారు. జూన్ 21 దొరికింది, యోగా దినోత్సవం రోజే వీళ్ళకి. ఇవాళ ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. హర్యానా నీటి వాటాను విడుదల చేయనందున ఢిల్లీ తీవ్ర నీటి సంక్షోభంతో పోరాడుతోందన్నారు. 610 ఎంజీడీలకు గాను 513 ఎంజీడీల నీటిని మాత్రమే హర్యానా విడుదల చేసిందని తెలిపారు. 28,500 మందికి ఒక ఎంజీడీ నీరు అవసరమని, కాబట్టి ఢిల్లీకి రావాల్సిన నీటి వాటాను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. హర్యానా చర్యల వల్లే ఈ సంక్షోభం తలెత్తిందని చెప్పారు. ప్రజలు వేడిగాలులతో పోరాడమే కాకుండా నీటి కొరతతో అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మోదీ స్పందించకుంటే నిరవధిక సమ్మెకు దిగుతామని వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ అంట. ఈ సమస్యను పరిష్కరించేందుకు తాము హర్యానా ప్రభుత్వానికి పలుమార్లు లేఖలు రాశామని అతిషి చెప్పుకొచ్చారు. ఇక్కడ ఎలా ఉందంటే, ఎప్పుడైతే వర్షాకాలము లేకపోతే ఎప్పుడైతే వేసవి ఆయా కాలాలకు తగ్గట్లుగా ఈ నీటికి ప్రధానమైనటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటి ఏర్పాట్లు చేసుకోవాలి. అలా కాకుండా ఆ టైంలో నేను భారతదేశానికి ప్రధాని అవ్వాలి, దేశం మొత్తం మీద నా పార్టీ ఏలేయాలి, భారతదేశానికి కాకపోయినా కనీసం పంజాబ్కి ప్రధాని అయిపోవాలి, it means ఖలిస్తానికి సపోర్ట్ చేసి భారతదేశం నుంచి పంజాబ్ని విడగొట్టి ఆ పంజాబ్కి ప్రధానిని అయిపోవాలి అని కలలుగంటూ కూర్చొని దాని మీద పనిచేస్తే ఇంకా ప్రజల యొక్క అవసరాలు ఏం తెలుస్తాయి? ఇది కేజ్రీవాల్కు సంబంధించిన పాపం. ఈరోజు ఇంతమంది నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నారంటే జైల్లో ఉన్నటువంటి కేజ్రీవాలే దానికి గల కారణం. ఇప్పటికీ ఢిల్లీ పీఠానికి ఆయన రిజైన్ చేయకుండా మూర్ఖుని వలె వ్యవహరిస్తున్నటువంటి కేజ్రీవాల్ ఈరోజు ఎప్పటికి ఇంకా రియలైజ్ అవుతాడో తెలియదు. వీటి నడుమ ఈ అతిషి లాంటి కొంతమంది వార్నింగులు మోదీకి. చూద్దాం అసలు ప్రజలు వీళ్ళకి సంబంధించి సమీప భవిష్యత్తులో ఎలాంటి రిప్లై ఇస్తారు అనేది ఓటు ద్వారా అసెంబ్లీ ఎన్నికల్లో తెలుస్తుంది. నెక్స్ట్ న్యూస్లోకి వెళ్దాం.